నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం ఒక స్పెషల్ స్టోరీ మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాం. ఎందుకంటే ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మానుకోట అతలాకుతలమైంది. గతంలో ఎన్నడూ లేని విధంగా అనేక ప్రాంతాలు జలమయమై ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసిన సంఘటనలు మొన్న కురిసిన భారీ వర్షాలకు తలెత్తాయి. ఇదంతా దేనికి కారణం, ఎందుకు ఇలా జరిగింది, గత అనేక ఏళ్ళుగా లేని సమస్య ఈసారి కొత్తగా ఎందుకు వచ్చింది అని పరిశీలిస్తే ముఖ్యమంత్రి రీసెంట్గా అంటే గత కొద్ది రోజులుగా జిల్లా కలెక్టర్ ఆఫీసులో వరద బాధితులకు సంబంధించి పరామర్శకు వచ్చిన సందర్భంగా జిల్లా కలెక్టర్ ఆఫీసులో సమీక్షా సమావేశం నిర్వహించారు. mahabubabad MLA Bhukya Murali Naik గారు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకువెళ్లారు. ఏంటంటే హైదరాబాద్ మునిగిపోవటానికి కారణం ఎలాగో అంటే చెరువులు, కుంటలు, నాలాలు, అలాగే శిఖం భూములు, ఎఫ్టీఎల్లు ఎలా అయితే బంద్ చేసి అక్రమంగా ఆక్రమించుకొని ఇండ్లు భవనాలు కట్టుకున్నారో మహబూబాబాద్లో కూడా అదే పరిస్థితి. అక్రమ వ్యాపారాలు, అక్రమంగా అధికారుల లంచాల దాహంతో ఇలా ప్రతి ఒక్కరూ అన్ని నాలాలు మూసేసి బంద్ పెట్టి అలాగే ఎఫ్టీఎల్లో కూడా ఆక్రమించి ఇండ్లు కట్టుకొని అధికారుల సహకారంతో ఇలా చేయటం వల్లనే, అక్రమంగా ఇలా ఉండటం వల్లనే మహబూబాబాద్కి ముంపు బెడద అనేది వచ్చింది. ఈ ముంపు గురైందనేది ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళగా ముఖ్యమంత్రి హైదరాబాద్ hydra తరహాలోనే మహబూబాబాద్లో కూడా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా చెరువులు, కుంటలు, చెరువు శిఖాలు, ఎఫ్టీఎల్లు, అలాగే బఫర్ జోన్ల పరిధిలో ఏమైనా అక్రమ నిర్మాణాలు ఉంటే అధికారులు వెంటనే సర్వే నిర్వహించి వాటిని కూల్చివేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునివ్వటం, అది mahabubabad నుంచి పిలుపునివ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో ఇక mahabubabad చెరువులు, కుంటల విషయానికి వస్తే భారీ ఎత్తున ఆక్రమణలకు గురయ్యాయని ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఉదాహరణకు నిజాం చెరువు చూడండి. నిజాం చెరువు వాస్తవంగా ఉండాల్సిన వైశాల్యం అంటే చెరువు శిఖం ఉండాల్సింది నిజాం చెరువు వచ్చేసి 13.84 హెక్టార్లు, అంటే సుమారు 35 ఎకరాల భూమి చెరువు శిఖం పరిధిలో ఉన్నట్లు అధికార లెక్కలు చెబుతున్నాయి. మరి ఈ భూమి అంతా ఇప్పుడు ఉందా? చెరువులోనే ఇండ్లు కట్టుకున్న వారు ఎంతమంది ఉన్నారు? చెరువులోనే భవనాలు నిర్మించిన వారు ఎంతమంది ఉన్నారు? నాలాలు మూసివేసి చెరువు శిఖం భూములని అక్రమంగా ఆక్రమించిన వారు ఎంతమంది ఉన్నారో ఖచ్చితంగా అధికారులు దీన్ని వెలికి తీయాల్సిన అవసరం ఉంది. అక్రమార్కుల పని పట్టాల్సిన అవసరం ఉంది. అవినీతి పాల్పడి లంచాలకు మరిగి పర్మిషన్లు ఇచ్చిన అధికారులపై కూడా కొరడా జుల్పించాల్సిన అవసరం ఉంది అని మనం తెలియజేస్తున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి ఆదేశం అంత సీరియస్గా ఉంది కాబట్టి అధికారులు కూడా ఈ విషయంలో తమ పని తాము ప్రారంభించినట్లు తెలుస్తుంది. ఇక పట్టణంలోని అనేక చెరువులు అంటే జానాల చెరువు కానివ్వండి, ఇకపోతే కంబాల చెరువు కానివ్వండి, రాబద్రి చెరువు కానివ్వండి, ఇలా చూసుకుంటూ పోతే ప్రతి చెరువు కూడా ఇవాళ ఆక్రమణకు గురై ఖచ్చితంగా ఆ చెరువు నిండిన తర్వాత ఆ నీరు ఎలా వెళ్ళాలో అంటే నాలాల్ని కూడా బంద్ పెట్టారు. అలాగే చెరువు శిఖం అంటే FTL పరిధిలో ఉన్న భూముల్ని కూడా ఆ నీరు వెళ్ళే అవకాశం లేక ఆ భూముల్ని కూడా ఆక్రమించి భవనాలు నిర్మించుకోవడం, వెంచర్లు చేయటం, రియల్ ఎస్టేట్ దందా నడిపించడం, దీనికి అధికారులు కూడా అక్రమ అధికారులు కూడా ఈ అక్రమాలకు అవకాశం కల్పించడం, లంచాలకు మరిగిన అధికారులు ఈ అక్రమ భూదందాకారులకు సహకరించడం అనేది జరిగినట్లు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో అధికారులు చర్య తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇక పోతే నిజాం చెరువు ఎప్పుడైతే FTL దాటి వాటి జల ప్రవాహం పెరుగుతుందో ఆ నీరు వెళ్ళే పరిస్థితి లేదు. దీనివల్ల హస్తినాపురం, భవానీ నగర్ తండా, గోపాలపురం, స్నేహనగర్ కాలనీ ఇలా ఈ కాలనీలన్నీ ముంపు గురయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది? గతంలో లేని పరిస్థితి ఈసారి వర్షాలు కాస్త ఎక్కువ కురవచ్చు, కానీ నీరు వెళ్ళే మార్గం లేక నాలాలని బందుపెట్టి చెరువు శిఖం భూమిలో అక్రమంగా నిర్మాణాలు చేపట్టడం వల్ల ఈ సమస్య అనేది ఏర్పడింది. అలాగే బంధం చెరువు పరిధిలో రెడ్డి బజారు, దాసరి నాగభూషణం కాలనీ అలా ఈ కాలనీలు ముంపు గురి కావాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. ఇక గుండ్లకుంట చెరువులో నందినగర్, గుండ్లకుంట కాలనీలు, రాబద్రి చెరువులో ఆకిలి లక్ష్మణనగర్, దామరకుంట, కృష్ణస్వామి కుంటల్లో నిర్మాణాలతో signal colony, Manda Komuramma colony, Madhavanna colony, Bhupathanna colony ఇలా ఇవి కూడా ముంపు గురి కావాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. జగన్నాథ చెరువు అంటే జానాల చెరువు శిఖంలో ఉన్న రామన్నపేట, కేటీఆర్ కాలనీ, జగ్జీవనం కాలనీలు భారీ వర్షాలకు ముంపుకు గురే అవకాశం కనిపిస్తుంది. ఇకపోతే నాలాలు పూడ్చివేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడం వల్ల నీటి ప్రవాహం గృహ సముదాయంలోకి రావటం జరుగుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఈ సమస్య ఉన్న ప్రాంతాలని అధికారులు గుర్తించి ప్రధానంగా నాలాలు ఎవరైతే ఆక్రమించారో అక్రమంగా నాలాలు ఆక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. కఠిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉందని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇకపోతే బంధం చెరువు అంటే 11.83 హెక్టార్లు అంటే సుమారు 30 ఎకరాల చెరువు శిఖం భూమి ఉంది. కంబాల చెరువు 33.99 హెక్టార్లు అంటే సుమారు 85 ఎకరాల చెరువు శిఖం భూములు ఉన్నాయి. అలాగే జగన్నాథ జానాల చెరువు 85.03 హెక్టార్లు అంటే సుమారు 212.5 ఎకరాల భూమి చెరువు శిఖం భూమి ఉన్నట్లు అధికారికంగా తెలియజేస్తున్నారు. రాబద్రి చెరువు 18.66 హెక్టార్లు అంటే 47.5 ఎకరాలు. గుండ్లకుంట 3.72 హెక్టార్లు అంటే 10 ఎకరాలు. కన్నాయికుంట 8.54 హెక్టార్లు సుమారు 21 ఎకరం. కృష్ణస్వామి కుంట 6.14 హెక్టార్లు అంటే 15 ఎకరాలు. ఇకపోతే పోతిరెడ్డి కుంట 8.90 హెక్టార్లు అంటే 22.5 ఎకరాలు. దామరకుంట అంటే 3.37 హెక్టార్లు అంటే 8.5 ఎకరాలు. ఇలా చెరువుల శిఖం భూములు ఇన్ని ఎకరాలు ఉంటే మనకు చూస్తే కనీసం చెరువులన్నీ కుంటల్లా కనిపిస్తున్నాయి, కుంటలు చిన్న కాలువల్లా కనిపిస్తున్నాయి. ఈ సమస్య ఈ పట్టణానికి ఎందుకు దాపురించిందంటే రియల్ ఎస్టేట్ దందా గత అనేక సంవత్సరాలుగా కొనసాగుతుంది. ప్రధానంగా రియల్టర్ల దృష్టి అంతా, రియల్టర్ల అక్రమార్కుల దృష్టి అంతా కేవలం చెరువులు, చెరువు శిఖాలు, అలాగే ఎఫ్టీఎల్లు, శిఖం భూములపైనే పట్టడం వల్లనే ఇలాంటి దుర్భర పరిస్థితి మానుకోట పట్టణానికి ఎదురవుతుందనేది స్పష్టంగా అర్థమవుతుంది. అధికారులు ఖచ్చితంగా ఈ విషయంపై చర్యలు తీసుకోవాలి. హైదరాబాద్ లాగానే ఇక్కడ కూడా అక్కడ hydra, ఇక్కడ మాడ్రా, ఈ రకంగా ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు వెళ్ళి ఈ అక్రమార్కుల భరతం పట్టి గతంలో చెరువులు కుంటలు ఏ విధంగా ఉన్నాయో ముఖ్యమంత్రి ఆదేశం మేరకు ఖచ్చితంగా ఆ చెరువులు, కుంటలు, నాలాలు, ఎఫ్టీఎల్ ఇలా బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలు అన్నీ కూడా కూల్చివేసి ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా భవిష్యత్ అంధకారం కాకుండా చూడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.